Vishnu mantram ప్రేక్షకులకు నమస్కారం. ఉగాది అనేది తెలుగు పంచాంగం అనేది చాలా కీలకమైనది. పూర్వకాలం నుంచి మన సంస్కృతి సాంప్రదాయాలలో ఉగాది తరువాత నుండి గ్రహాల మార్పులు, గ్రహాల గమనాలు, పంచాంగం అనేది చెప్పడం జరుగుతుంది. అందుకే ఉగాది వరకు ఒకలా ఉంటే ఉగాది తర్వాత నుంచి అందరి జీవితాల్లో కూడా మార్పు వస్తుందని అంటారనమాట. అయితే ఇప్పుడు ఈ సంవత్సరం క్రోధినామ సంవత్సరం 2024 ఉగాది నుండి 2025 ఉగాది వరకు కూడా మన తెలుగు సంవత్సరం అనేది ఉంటుంది. ఈ క్రోధినామ సంవత్సరంలో రాజు, మంత్రి అనే పాలన అనేది వివరించడం జరుగుతుంది. దానికి సంబంధించినంత వరకు 9 గ్రహాలు అనేవి ఉంటాయన్నమాట. ఆ 9 గ్రహాల మీదే మనిషి యొక్క జీవితం ఎందుకు ఆధారపడుతుందో అనేది కూడా వివరించడం జరుగుతుంది. ఏంటా 9 గ్రహాలు అంటే సూర్యుడు, చంద్రుడు, కుజుడు, బుధుడు, గురువు, శుక్రుడు, శని, రాహు, కేతు. మొత్తం 9 గ్రహాలు అన్నమాట. రాహుకేతువులు అనేవి ఛాయాగ్రహాలు. మిగతా 7 గ్రహాలు అనేవి దృఢమైన గ్రహాలు. అంటే మనిషి యొక్క జీవితం ఈ 9 గ్రహాల మీదే ఆధారపడి ఉంటుంది. ఈ 9 గ్రహాలలో గురుడు, అలాగే శుక్రుడు, అలాగే బుధుడు, చంద్రుడు, ఈ 4 గ్రహాలు అనేవి పుణ్యగ్రహాలు అన్నమాట. మిగతా 5 గ్రహాలు పాపగ్రహాలు. అయితే మనిషి జీవితం ఈ 9 గ్రహాలు అనే మీదే ఆధారపడి ఉంటుంది. అంటే ఏ గ్రహం అనుకూలంగా ఉంటే, ఏ గ్రహం యొక్క ఆదరణ ఉంటే వాటి బట్టి వాటి ఫలితాలు అనేవి ఉంటాయన్నమాట. అయితే ఈ క్రోధినామ సంవత్సరం 2024 నుండి 2025 వరకు ఉన్న ఈ క్రోధినామ సంవత్సరానికి రాజు అనేది కుజుడు. కుజుడు అంటే పాపగ్రహం. ఈ కుజుడు అనేది కోపానికి, ధైర్యానికి, సాహసానికి, గొడవలు కావచ్చు, ఏదైనా సరే ఈ విధంగా ఉంటుంది. అంటే ఈ కుజుడు అనేవాడు రాజుగా ఉంటే మంచి ఉంటుంది, చెడు ఉంటుంది. మంచి ఏ విధంగా ఉంటుంది అంటే ధైర్యం, సాహసం, ఏదైనా చెయ్యగలమనే పట్టుదల, ఇటువంటివన్నీ కూడా పెరుగుతాయి అన్నమాట.
అలాగే కోపం పెరుగుతుంది. అంతేకాకుండా ఎక్కువగా కూడా గొడవలు జరిగే ప్రమాదాలు ఉంటాయి. అలాగే ఏదైనా తగాదాలు ఏర్పడవచ్చు, ప్రమాదాలు జరగవచ్చు. అన్ని విధాలుగా అంటే కోపోద్రిక్తులై ఎక్కువగా ఉంటారు. ధైర్య సాహసాలు ఉంటే వేరే రంగాల్లో అభివృద్ధి ఉన్నా అలాగే ఆ ధైర్యం అనేది ఎక్కువైతే, కోపం అనేది ఎక్కువైతే గొడవలకు దారితీస్తుంది. అంతా కూడా ఆగ్రహంగా ఉంటుంది. అలాగే ఈ సంవత్సరానికి మంత్రి అనేవాడు శని. శని ఎటువంటి వాడు అంటే చిత్ర విచిత్రమైన సంఘటనలు అంటేనే శనికి ఎక్కువగా నచ్చుతుంది. అందువలన ఈ సంవత్సరం అనేది ఎక్కువగా కూడాను దూకుడుగా, కోపంగా ఉంటుందనే చెప్పాలి. అయితే మరి ఈ ఉగాది తరువాత నుండి ఈ గ్రహాల అనుకూలత వలన, గ్రహాల మార్పుల వలన వచ్చే ఫలితాలు అనేవి ఏ విధంగా ఉండబోతున్నాయి అంటే,
రాశి చక్రంలో 12 రాశుల్లో Danush rashi అనేది 9వ రాశి. ఈ ధనుస్సు రాశికి అధిపతి గురుడు. అలాగే ఈ ధనుస్సు రాశిలో 3 నక్షత్రాలు ఉంటాయి. మూల, పూర్వాషాఢ, ఉత్తరాషాఢ. మూలా నక్షత్రానికి కేతువు, పూర్వాషాఢ నక్షత్రానికి శుక్రుడు, ఉత్తరాషాఢ నక్షత్రానికి రవి. అయితే ఈ క్రోధినామ సంవత్సరంలో రాజు కుజుడు, మంత్రి శని. Danush rashi గురించి చెప్పాలి అంటే చాలా మౌనంగా ఉంటారు. కానీ టైం వచ్చేటప్పుడు మాట్లాడారంటే ఎదుట వ్యక్తులు ఎవ్వరు కూడా వీరితో సరిపోలేరండి, మాట్లాడలేరు. చాలా విధాలుగా మాట్లాడగలరు. మాట చాతుర్యం వీరికి ఉన్నట్టు ఎవరికి ఉండదు. అలా అని ఎప్పుడు మాట్లాడుతూ ఉండరు, టైం వచ్చినప్పుడు మాట్లాడతారు. అంతేకాకుండా ఎక్కువగా కూడా ప్రశాంతంగా ఉండడానికి చూస్తారు. అలాగే అన్యాయం చేయడం కూడా వీరికి ఇష్టం ఉండదు. అబద్ధాలు ఆడడం అసలే ఇష్టం ఉండదు, రాదు కూడా వీరికి. కానీ వీరికి అన్నీ కూడా రివర్స్లోనే జరుగుతాయండి. అంటే చెడు చేసే వాళ్ళకి నమ్ముతారేమో కానీ ఈ Danush rashi వారిని ఎవరూ నమ్మరు. నమ్మకపోగా వీరి గురించి అందరూ తప్పుగానే మాట్లాడుకుంటారు. అంటే Danush rashi వారికి ఒకరి డబ్బులు వద్దు, వీరి డబ్బులు వేస్ట్గా ఖర్చు పెట్టరు, ఒకరి గురించి ఎక్కువగా సఫర్ అవ్వరు, అలాగని ఎవరి మీద ఎక్కువగా డిపెండ్ అవ్వరు. వీరి కోసం వీరు అన్నీ చూసుకునే వ్యక్తులు. అయితే వీరికి ఎన్నో ఇబ్బందులు ఎదురవుతున్నాయి. కుటుంబ ఆదరణ తగ్గిపోయింది, అన్ని విధాలుగా సమస్యలు, సొసైటీలో వ్యతిరేకత, అంతేకాదు అనారోగ్య సమస్యలు, ఎన్నో ఇబ్బందుల నుంచి ఇప్పుడిప్పుడే కొంచెం కొంచెంగా మార్పు కనబడుతుంది. వివాహం కోసం ఎదురు చూస్తున్నారు, వివాహాలు కుదురుతున్నాయి కొంతమందికి, కొంతమందికి ఇబ్బంది పడుతున్నారు. ఎక్కువగా ఈ ధనుస్సు రాశి స్త్రీలు అయితే వివాహం కోసం చాలా ఇబ్బంది పడుతున్నారండి ఈ ధనుస్సు రాశి అమ్మాయిలు. అయితే ఇప్పుడంతా కూడా ఈ ఉగాది తరువాత నుంచి అదృష్టం అంతా మీదేనండి.
అన్ని విధాలుగా మీకు కలిసి వస్తుంది. ప్రతిదీ కూడా మీకు అనుకూలత ఏర్పడుతుంది, ధైర్యం వస్తుంది. ఎందుకంటే కుజుడు రాజు అంటే ధైర్యం, సాహసం, తెలివితేటలు అన్నీ వస్తాయండి. మీకు ఆల్రెడీ అన్నీ ఉన్నవారే, కానీ ఎక్కడ ఓపెన్ అవ్వాలో మీకు తెలీదు. ఎలా అంటే ఎలా మెస్మరైజ్ చేయాలో, ఎలా మ్యాజిక్ చేయాలో ఇలాంటివన్నీ కూడా తెలుసు, కానీ టైంకి చేయలేకపోతారు. అంతేనండి మీ వీక్ పాయింట్ అంతును. అయితే ఇప్పుడు మీకు అన్ని విధాలుగా కూడా కలిసి వస్తుంది. కుజుడు రాజు అవ్వడం వల్ల మీకు ధైర్య సాహసాలు పెరుగుతాయి, మీ మాటకు విలువ పెరుగుతుంది, సంఘంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. అలాగే అందరూ మీ కాళ్ళ దగ్గరకు వస్తారు. డబ్బు పరంగా మీరైతే వెల్ సెటిల్డ్ అవుతారండి ఈ సంవత్సరంలో. లక్షల్లో కాదు, తప్పకుండా కోటీశ్వర్లు అవుతారు ఈ Danush rashi వారు. అంతగా అదృష్టం ఉంది, అన్ని విధాలుగా కలిసి వస్తుంది. ఆరోగ్యం బాగుంటుంది. గతంలో వచ్చిన ఆరోగ్య సమస్యలన్నీ మీకు అలా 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 పటాపంచలు అయిపోతాయి. అన్ని విధాలుగా మీరు దృఢంగా తయారవుతారు, చాలా సంతోషంగా ఉంటారు. 4 వీలర్ కొంటారు, అన్ని విధాలుగా కూడా పుంజుకుంటారని చెప్పాలి. విదేశాల నుంచి ఆహ్వానాలు వస్తాయి. చాలా సంతోషమైన సంవత్సరం ఈ సంవత్సరం మీకు.